చిన్న పిల్లల్లో Blood తక్కువ ఉండటానికి ప్రధాన కారణం IRON తక్కువ ఉండటం. పిల్లల్లో ఐరన్ని న్యాచురల్గా పెంచడం కోసం మీరు మీ పిల్లలకి ఇవ్వాల్సిన IRON ఎక్కువగా ఉండే ఒక 10 ఫుడ్ ఐటమ్స్ పేర్లు చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొదటిది రాగి లడ్డు లేదంటే రాగి జావా. రెండోది బెల్లంతో చేసిన నువ్వు లడ్డు. మూడోది ఆకుకూరలు, అందులో ప్రధానంగా పాలకూర, గోంగూర. నాలుగోది ఖర్జూర పళ్ళు. ఐదోది పప్పు దినుసులు, అందులో కూడా మినుములు, శనగలు. ఆరోది బీట్రూట్. ఏడోది ఎగ్. ఎనిమిదోది దానిమ్మ. తొమ్మిదోది ఫిష్ కానీ చికెన్ కానీ. పదోది డ్రై ఫ్రూట్స్. ఈ 10 ఫుడ్ ఐటమ్స్లో IRON చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిని తరచుగా ఇవ్వటం ద్వారా మనం పిల్లల్లో IRON లోపం రాకుండా కాపాడుకోవచ్చు.